Mancherial జిల్లా మందమర్రి సింగరేణి ఏరియాలో పర్యటించిన సింగరేణి డైరెక్టర్ తిరుమలరావు పాల్గొన్న Mandamarri area GM Radhakrishna, solar E&M Balaji, Singareni అధికారులు. సోలార్ పవర్ ప్లాంటులను సందర్శించిన డైరెక్టర్ మోడల్ స్కూలు సమీపంలో సోలార్ పవర్ ప్లాంటులో బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్ను ట్రయల్ రన్ను పరిశీలించిన డైరెక్టర్ తెలంగాణలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా సోలార్ పవర్ ప్లాంట్లో జనరేట్ అయ్యే పవర్ను బ్యాటరీలో స్టోరేజ్ చేసే విధంగా సింగరేణి సంస్థ చేపట్టింది. మందమర్రి ఏరియాలో చేపట్టిన solar battery storage system trial run success అయ్యింది. సోలార్ బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్ ను తొందరలోనే ప్రారంభిస్తామని అన్నారు.
ఈరోజు మా ప్రియతమ డైరెక్టర్ E&M గారు అయిన తిరుమలరావు సారు ఈరోజు బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ బెస్ దగ్గరికి వచ్చి ఈ ట్రయల్ రన్ సారు చూడటం జరిగింది. ఈరోజు సక్సెస్ఫుల్గా కూడా ఇది గ్రిడ్కి ఎక్సెస్ పవర్ ఏదైతే ఉందో గ్రిడ్ కలపటము, ఈ బ్యాటరీస్ ఇక్కడ ఏదైతే ఉన్నాయో డే అవర్స్లో హైయెస్ట్ పవర్ మధ్యాహ్నం 11:30 నుంచి 12:30 ఉంటుంది. ఇప్పుడు ఛార్జింగ్ సారు ఫిజికల్గా ఉండి అబ్జర్వేషన్ చేశారు. మన మందమర్రి ఏరియాలో ఇక్కడ మనకి ఇప్పుడు 43 మెగావాట్ల సోలార్ పవర్ మనం జనరేట్ చేస్తున్నాము. ఇంకొక 67.5 మెగావాట్ ఈ యొక్క వితిన్ ఒక 2 మంత్స్లో మనము అది కూడా మనకి గ్రిడ్కి కలపడానికి అన్ని విధాలుగా కూడా హెచ్టీ లైన్లు అన్నీ కూడా అయిపోతున్నాయి. ఎట్లా చేయాలనేది పంపింగ్ స్టోరేజ్ సిస్టమ్ కూడా కంపెనీ ముందుకు వెళ్తుంది. ఆ 500 మెగావాట్ ఏ విధంగా స్టోరేజ్, ఇప్పుడు 1 మెగావాట్ అక్కడ 500 మెగావాట్ స్టోరేజ్ ఎట్లా చేయాలనేది ఆ విధంగా ఆల్రెడీ అది కూడా చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉంది. కంపెనీ ఇటువంటి న్యూ టెక్నాలజీస్కి ముందుకు వెళ్తూ మా యొక్క పై మేనేజ్మెంటు చాలా ముందడుగులో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఈ సక్సెస్ కావడానికి చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ సారు కూడా ఇక్కడికి వచ్చి నేను పర్సనల్గా చూస్తానే ఈ యొక్క సక్సెస్ని చూసి సారు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచినందుకు సారుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.